వసు కళ్ళు తిరిగి పడిపోతుంది కదా. ఇంకా తర్వాత వసుకి రిషి టిఫిన్ తినిపిస్తాడు కదా. రిషి వసు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. నువ్వు ఎప్పుడూ గొడవ పడుతూ ఆట పట్టిస్తూ నా చుట్టూ తిరుగుతూ ఉండాలి వసు, అదే నాకు ఇష్టం అని అంటాడు కదా రిషి. తర్వాత అందరూ హాల్లో ఉంటారు. జగతి ఏదో పని చేసుకుంటూ గుమ్మం వైపుకు చూసి షాక్ అవుతుంది. ఆశ్చర్యంగా మహేంద్ర అని గుమ్మం వైపుకు చూపిస్తుంది. మహేంద్ర కూడా ఆశ్చర్యంగా చూస్తాడు గుమ్మం వైపు. జగతి మహేంద్ర గుమ్మం దగ్గరికి వెళ్తారు. గుమ్మం దగ్గర సావిత్రి విజయకృష్ణ నిలబడి ఉంటారు. ఏంటన్నయ్య ఇది, కనీసం మీరు వస్తున్నట్టు నాకు ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది జగతి. ఏంటి జగతి, వెళ్ళిపోమంటావా ఏంటి, చెప్పు వెళ్ళిపోతాం అని అంటుంది సావిత్రి నవ్వుతూ. అయ్యో వదిన, నేను అలా అనడం లేదు. ఫోన్ చేస్తే మహేంద్ర కానీ రిషి కానీ ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకునేవారు కదా. సడన్గా మిమ్మల్ని చూసేసరికి ఒక్క నిమిషం నాకేమీ అర్థం కాలేదు. వచ్చేటట్టయితే నాకు ముందుగానే ఫోన్ చేసి చెప్తారు కదా. అసలు నేను చూస్తుంది కళా నిజమా అని ఒక నిమిషం నాకేమీ అర్థం కాలేదు వదిన, అందుకే అడిగాను అని అంటుంది జగతి. ఏంటి జగతి నువ్వు బయటే నిలబడి మాట్లాడుతున్నావు, లోపలికి రండి బావగారు. అమ్మ సావిత్రి లోపలికి రండి, కూర్చుని మాట్లాడుకుందాం అని అంటాడు మహేంద్ర. విజయకృష్ణ సావిత్రి లోపలికి వస్తారు. వచ్చి కూర్చుంటారు. చక్రం గారిని చూసి, మరిగారు మీరు కూడా ఇక్కడే ఉన్నారా, బాగున్నారా అని అంటుంది సావిత్రి. బాగున్నామండి, మీరెలా ఉన్నారు అని అంటారు చక్రం గారు. అన్నయ్య గారు ఎలా ఉన్నారు, బాగున్నారా అని అంటారు చక్రం గారు విజయకృష్ణని పలకరిస్తూ. నేను బాగున్నామండి, మీరెలా ఉన్నారు అని అంటారు విజయకృష్ణ కూడా. ఇంకా అలా పలకరింపులు అయిపోతాయి. తర్వాత అన్నయ్య నా బెస్ట్ ఫ్రెండ్ అనుపమ గుర్తుందా మీకు అని అంటుంది జగతి. ఎందుకు గుర్తులేదమ్మా, గుర్తుంది అని అంటాడు విజయకృష్ణ. అంతలో మాధవి, పెద్దమ్మ పెదనాన్న బాగున్నారా, ఎప్పుడొచ్చారు అని అంటుంది. ఇప్పుడే వచ్చాం మాధవి, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, చాలా సంతోషంగా ఉంది మాధవి నిన్ను చూస్తున్నందుకు అని అంటుంది సావిత్రి. అంతలో వినయ్, ఏంటి పెద్దమ్మ పెదనాన్న మీ ఇద్దరు ఏంటి సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు మా అందరికీ, ఏంటి ఏం ప్లాన్ చేశారేంటి అని అంటాడు నవ్వుతూ సరదాగా. నాన్న వినయ్, మీ పెదనాన్నకి వాళ్ళ చెల్లిని చూడాలనిపించిందంట, అందుకే సడన్గా వెళ్దాము అనేసి అన్నారు. నేను కూడా వసుని చూడొచ్చు కదా అని నేను కూడా ఓకే చెప్పేశాను. ఇంక అందుకే సడన్గా బయలుదేరి వచ్చేసాము, చెప్పలేదు అని అంటుంది సావిత్రి. ఓహో, అంటే వసు అక్కని చూడడానికి నువ్వు, వాళ్ళ చెల్లిని చూడడానికి పెదనాన్న ఇద్దరు వచ్చారనమాట, మా కోసం ఎవరు రాలేదనమాట
అని అంటాడు వినయ్. వినయ్, అక్కను చూసిన తర్వాత మీ దగ్గర కూడా వద్దాము అనుకున్నాం, కానీ మీరే అందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరూ ఇక్కడ ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది సావిత్రి. లేదు పెద్దమ్మ, నేను నీ మీద అలిగాను అని అంటాడు వినయ్ అలుగుతూ సావిత్రి మీద.
సావిత్రి నవ్వుకుంటూ వినయ్ దగ్గరికి వెళ్ళి తలపైన చేతులుంచి అలా తల నిమురుతూ ఇంకా కళ్ళ నిండా నీళ్లతో, ఈ సమయంలో నా చెల్లి సుమిత్ర ఉంటే ఎంత బాగుండేదో. సుమిత్ర ఉన్నప్పుడు అందరం దూరంగా ఉన్నాం. అందరం కలిసే సమయానికి సుమిత్ర లేకుండా పోయింది. వీడిని చూసి ఎంత మురిసిపోయేదో నా చెల్లి అని బాధపడుతూ అలా వినయ్ని చూస్తూ ఉంటుంది తల నిమురుతూ సావిత్రి.
ఏంటి పెద్దమ్మా, మీరు బాధపడకండి, నేనేదో సరదాగా అన్నానులే అని అంటాడు వినయ్ నవ్వుతూ. మాధవి కాఫీ తీసుకొచ్చి విజయకృష్ణ సావిత్రులకి ఇస్తూ, పెద్దమ్మ పెదనాన్న కాఫీ తీసుకోండి అని అంటుంది. ఏంటి మాధవి, అప్పుడే కాఫీ కూడా ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసావా అని అంటారు ఆశ్చర్యపోతూ. మాధవి నవ్వుతుంది. అంతలో సావిత్రి, అందరూ ఇక్కడే ఉన్నారు, రిషి వసు ఏరి?
జగతి, నువ్వు ఫోన్ చేసి ఈ విషయం చెప్పినప్పుడు నేను ఎంత సంతోషంగా ఫీల్ అయ్యానో తెలుసా? సుమిత్ర కూడా ఉండుంటే ఎంత బాగుండు అనిపించింది. అందుకే వస్తారని చాలా చూడాలనిపించింది నాకు. వసుని ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపించింది. మళ్ళీ మీకు కాలేజెస్ స్టార్ట్ అయితే మీరు కాలేజీకి వెళ్ళిపోతారు, ఇంట్లో ఉండరు. అందుకే ఈ టైం అయితేనే కరెక్ట్ టైము అని వచ్చేసాము అని అంటుంది సావిత్రి. వదిన, నువ్వు మీ అమ్మాయి వసుని చూడడానికి వచ్చావు, మరి మా అన్నీకి నాకు చూడాలనిపించింది అందుకే వచ్చాము అని చెప్పావు ఇందాక అని అంటుంది జగతి నవ్వుకుంటూ. అమ్మో, ఆడపడుచులతో ఇవే తంటాలు అని అంటుంది సావిత్రి నవ్వుకుంటూ. అలా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అంతలో రిషి వసు కూడా హాల్లోకి వచ్చేస్తారు. సావిత్రి విజయకృష్ణను చూసి రిషి, మావయ్య అత్తయ్య ఎప్పుడొచ్చారు అని అంటాడు ఆశ్చర్యంగా. పెద్దమ్మ పెదనాన్న ఎప్పుడొచ్చారు అని అంటుంది వసు కూడా ఆశ్చర్యంగా. సావిత్రి మురళీకృష్ణ నవ్వుతూ ఇప్పుడే వచ్చాము అని చెప్తారు. అమ్మ వసు, జగతి అంతా చెప్పింది. ఇప్పుడు నీకు ఎలా ఉంటుందిరా ఒంట్లో? బాగానే ఉంటుందా? వామిటింగ్స్ ఉన్నాయంట కదా బాగా అని అంటుంది సావిత్రి. ఇప్పుడు బాగానే ఉంటుంది పెద్దమ్మ అని అంటుంది వసు.
ఇంకా వసు కోసం ఫ్రూట్స్ స్వీట్స్ అన్నీ తీసుకొస్తుంది సావిత్రి. అవన్నీ వసుకి ఇస్తుంది. అయ్యో పెద్దమ్మ, ఇవన్నీ ఎందుకు అని అంటుంది వసు. వసు, నీకు అమ్మ తర్వాత నేనే కదా మీ అమ్మని. అదే మీ అమ్మ ఇలా తెస్తే నువ్వు తీసుకోకుండా ఉంటావా? నేను పెద్దమ్మననే కదా వద్దు అంటున్నావు అని అంటుంది సావిత్రి. అయ్యో పెద్దమ్మ అలా కాదు అని అంటుంది వసు. మరి ఇంకేమీ మాట్లాడకుండా తీసుకో వసు. నా చెల్లి కూతురు నా కూతురే కదా. ఇన్నాళ్ళు ఎవరికి ఎవరూ తెలియక దూరంగా ఉన్నాము. ఇప్పుడు తెలిసి కూడా దూరంగా ఉంటావా వసు? నన్ను నీ అమ్మలాగా అనుకోవట్లేదా అని అంటుంది సావిత్రి. అదేంటి పెద్దమ్మ అలా అంటావు? నువ్వు మా అమ్మ అక్కవి, నా అమ్మ అక్కవంటే నాకు కూడా అమ్మవే కదా అని అంటుంది వసు.
వసు రిషి వంక చూస్తుంది. రిషి తీసుకో అన్నట్టుగా తలూపుతాడు. ఇంకా వసు ఆ ఫ్రూట్స్ని ఆ స్వీట్స్ని తీసుకుని టేబుల్ మీద పెడుతుంది. తర్వాత ఇంకా అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి మురళీకృష్ణతో, మావయ్య చాలా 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 thanks మావయ్య అని అంటాడు. నేనేం చేశాను రిషి, నాకెందుకు thanks చెప్తున్నావు అని అంటాడు మురళీకృష్ణ ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ. మీకు తెలియకుండానే మీరు నాకు చాలా పెద్ద సహాయం చేశారు మావయ్య అని అంటాడు రిషి. నాకు తెలియకుండా నీకు పెద్ద సహాయం చేశానా, అదేంటి రిషి అని అంటాడు మురళీకృష్ణ ఏమీ అర్థం కానట్టు ముఖం పెట్టి. అవును మావయ్య, మీరు ఆ రోజు ఆస్తి పత్రాలను నాకు ఇస్తుంటే
ఈ ఆస్తి నాకెందుకు, నాకొద్దు అని చెప్పాను. అయినా సరే మీరు పట్టు విడవకుండా నన్ను బ్రతిమాలి అమ్మకు సంబంధించిన, విజయకృష్ణ మామయ్యకు సంబంధించిన ఆస్తి పత్రాలను నాకు ఇవ్వాలని ప్రయత్నించారు. ఇంకా ఏమీ చేయలేక అమ్మ డాడ్ ఒప్పుకోవడంతో, వాళ్ళు అంగీకరించడంతో నేను కూడా ఒప్పుకొని ఆ ఆస్తి పత్రాలను తీసుకున్నాను. కానీ ఆ ఆస్తి పత్రాలే నాకు చాలా సహాయపడ్డాయి మావయ్య అని అంటాడు రిషి. అవును మావయ్య, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరిచ్చిన ఆస్తి పత్రాలను బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుని నేను కాలేజ్ స్టార్ట్ చేయగలిగాను. మీరిచ్చిన ఆస్తి, అలాగే వసుధారాకి చక్రం మావయ్య గారు ఇచ్చిన ఆస్తి, వీటన్నిటినీ నేను బ్యాంకులో పెట్టి లోన్ తీసుకోగలిగాను. టైంకి అన్ని పనులు సక్రమంగా నిర్వర్తించగలిగాను. ఈ ఆస్తి పత్రాలే కనుక లేకపోతే నేను ఎలా ఉండేవాడినో మావయ్య, ఏమైపోయేవాడినో, ఎవరిని అడగలేక ఏమీ చేయలేక నిస్సహాయుడిగా జీరోగా మిగిలిపోయేవాడినేమో. చాలా thanks మావయ్య, మీరు ఆ రోజు నాకు ఈ ఆస్తి పత్రాలను ఇవ్వబట్టే నేను ఈరోజు మళ్ళీ నిలబడగలిగాను, కాలేజ్ని రన్ చేయగలుగుతున్నాను అని అంటాడు రిషి. రిషి, ఎప్పుడు ఏం జరగాలి అనేది ఆ భగవంతుడు ముందుగానే నిర్ణయిస్తాడు. నీ కష్టకాలంలో ఈ ఆస్తి పత్రాలు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతోనే ముందుగానే వాటిని నీ దగ్గరికి చేర్చాడు ఆ భగవంతుడు. తర్వాత నీకు వచ్చిన ప్రాబ్లంని నువ్వు సమర్థవంతంగా ఎదుర్కొన్నావు రిషి అని అంటాడు మురళీకృష్ణ. రిషి, మేము పేరుకే అన్నదమ్ముల పిల్లలమైన మేము ఒకే కుటుంబంగా ఒకే ఇంట్లో పెరిగాము చిన్నప్పటి నుంచి. మురళీకృష్ణ, జగతి, నేను మేమందరము చాలా ప్రేమగా ఉండేవాళ్ళం. మా తల్లిదండ్రులు కూడా అలానే ప్రేమగా ఉండేవారు. మాకున్న ఆస్తులపై నాకు విజయకృష్ణకి ఎంత హక్కు ఉందో జగతికి కూడా అంతే హక్కు ఉంది కదా. జరిగిన యాక్సిడెంట్లో దురదృష్టవశాత్తు విజయకృష్ణ చనిపోయాడు. కానీ వాడి ఆశీస్సులు ఎప్పుడూ నీ వెంటే ఉంటాయి రిషి. వాడికి నువ్వంటే చాలా ఇష్టం. అందుకే వాడి ఆస్తిని నీకు ఇవ్వాలనుకుని నీకే ఇచ్చాను. అలాగే జగతికి రావాల్సిన వాటాను కూడా జగతికి ఇచ్చేశాను అని అంటాడు మురళీకృష్ణ.
మావయ్య, అప్పుడు మీరు నాకు అలా ఇవ్వడం వలన ఇప్పుడు నాకు అది చాలా హెల్ప్ అయ్యింది. కాబట్టి మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు మావయ్య అని అంటాడు రిషి. రిషి, నువ్వు నా చెల్లెలు కొడుకు, నా మేనల్లుడివి. నువ్వు ఎదగటమే నాకు కావాలి రిషి. నీకు ఉపయోగపడ్డాయి కదా, నాకు అదే చాలా సంతోషంగా ఉంది. నీకు ఇంకా ఏమైనా అవసరమైతే చెప్పు రిషి. మాకు ఇల్లుంది కదా, ఆ ఇల్లు కూడా మాకు ముగ్గురికి సంబంధించిన ఇల్లే, ఉమ్మడి ఇల్లు అది. నీకు అవసరం అనిపిస్తే ఆ ఇంటిని కూడా తీసుకో రిషి, నాకే ప్రాబ్లం లేదు అని అంటాడు మురళీకృష్ణ.
వద్దు మావయ్య, ప్రస్తుతానికి నా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. తీసుకోమనడం మీ మంచితనం మావయ్య, మీ మంచితనం ఎప్పటికీ నా పైన ఇలానే ఉండాలి అని అంటాడు రిషి. రిషి, మా పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయారు, వాళ్ళు ఇండియాకి రారు. ఇంకా మేమిద్దరమే. మేమిద్దరం ఫామ్ హౌస్ ఉంది కదా, ఆ ఫామ్ హౌస్లో ఉంటాం. నువ్వు ఇబ్బంది పడకుండా ఆ ఇంటిని కూడా తీసుకుని నీ అవసరాలు తీర్చుకో రిషి అని అంటాడు మురళీకృష్ణ. వద్దు మావయ్య, ప్రస్తుతానికి ఇబ్బందులేమీ లేవు, అంతా బాగానే జరుగుతుంది అని అంటాడు రిషి. అవునన్నయ్య, ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది, ఇబ్బందులేమీ లేవన్నయ్య. మనం పెరిగిన ఇల్లు అది, దాన్ని అమ్మడం నాకు ఇష్టం లేదన్నయ్య, దాన్ని అలానే ఉండనివ్వు అని అంటుంది జగతి. జగతి, నీ ఇష్టం లేకుండా ఏది జరగదు, నీకు ఇబ్బంది అనిపిస్తేనే ఆ ఇంటిని అమ్ముకోండి అని అంటాడు మురళీకృష్ణ. తర్వాత అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు కంప్లీట్ చేస్తారు. అలా విజయకృష్ణ, సావిత్రి జగతి మహేంద్రల దగ్గరికి వస్తే రిషి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు.